మతోన్మాదమంతం, మత సామరస్యత, మానవత్వం, జై భారత్, జై భీమ్, జై జై రాజ్యాంగం. ప్రియమైన సోదరులందరికీ మన ప్రభు యేసుక్రీస్తు నామములో మా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తా ఉన్నాం. మరి క్రిస్టియన్ జాయింట్ యాక్షన్ కమిటీ మరి సిజేసీ తరఫున మరి ఈరోజు కృష్ణాజిల్లా మచిలీపట్నం మరి ఎస్పీ వారి కార్యాలయంకు రావడం జరిగింది. విషయం ఏంటంటే మాట్లం గ్రామంలో జరుగుతున్నటువంటి మతోన్మాద వ్యక్తులు మరి క్రిస్టియన్ మరి దేవాలయాల మీద, క్రిస్టియన్ ప్రార్థనకి వెళ్ళే వాళ్ళ మీద కూడా చేస్తున్నటువంటి ఆ భయంకరమైన దాడుల గురించి, ఆ భయంకరమైన విషయాల గురించి, అలాగే మరి సహోదరి బొమ్మిడి అనుష గారు ఆ యొక్క కుటుంబాన్ని మరి ఆ కులం నుంచి పక్కకి పెట్టి అలాగే ఆ గ్రామ బహిష్కరణ చేసే పరిస్థితిని బట్టి కొన్ని విషయాలు వారు చెప్తారు. వారి మాటలు మనం విందాం.
ప్రభువైన యేసుక్రీస్తు నామములో నా రెండు వందనాలు చెల్లించుకున్నానండి. నా పేరు బొమ్మిడి అనుష, మాట్లం గ్రామం, కృత్తివెన్ను మండలం మాది. మేము ప్రభువైన యేసుక్రీస్తు వారిని నమ్ముకున్నామని కారణం చేత కొంతమంది క్రైస్తవ బిడ్డలకు మేము సపోర్ట్గా ఉన్నామని మరి మా ఊర్లోని కొంతమంది వ్యక్తులందరూ మా పైన కక్ష కట్టి మా జీవనోధారమైన మరి మా యొక్క టెంట్ హౌస్ మీద వారి యొక్క కక్షను మాపై కట్టి మాకు వచ్చిన ప్రతి ప్రోగ్రామ్ ఆపేస్తున్నారు. మేము ఎక్కడికి వెళ్ళినా సరే మమ్మల్ని ఒక అంటరాని వారిగా చూస్తూ మా వ్యాపారాన్ని దెబ్బతీస్తున్నారు. కనుక దీని గురించి మేము మా ఏసీపీ గారి దగ్గరికి వెళ్ళామండి, మరి పోలీస్ స్టేషన్కి వెళ్ళాము. మా గ్రామం నుంచి కొంతమంది తను మన భర్తతో కలిసి కొంతమంది వెళ్ళి నేను కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. మరి కంప్లైంట్ మరి అదనపు ఎస్పీ గారైన ఈవీవీ నాయక్ గారు మాకు సపోర్ట్ గా నిలబడి మాకు న్యాయం చేస్తానన్నారు.
ఇవి
కనుక మీ అందరు కూడా మా అందరి గురించి ప్రార్థన చేయండి.
మతోన్మాదం అంతం, మత సామరస్యత, మానవత్వం, జై భారత్, జై భీమ్, జై జై రాజ్యాంగం.
సిజేసి పంతం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ఇది మతోన్మాదం అంతం, మత సామరస్యత, మానవత్వం, జై భారత్, జై భీమ్, జై జై రాజ్యాంగం.
సిజేసి పంతం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జై జై రాజ్యాంగం. దేవుని పరిశుద్ధ నామానికి స్తోత్రం కలుగును గాక. మరి కూడి ఉన్న దేవుని పిల్లలైన మీ అందరికీ ప్రభు నామములో వందనాలు తెలియజేస్తూ, మరి సమయమందు సిజేసి తరఫున, క్రిస్టియన్ జాయింట్ యాక్షన్ కమిటీ తరఫున మా నేషనల్ ప్రెసిడెంట్ గారు రైట్ రెవరెండ్ జాషువా చేకూడయ్య గారు పిలుపు మేరకు మరి మేమందరం మాత్రం ఆ గ్రామంలో జరుగుతున్న సమస్య అంటే కృష్ణాజిల్లా కృత్తివెన్ను మండలం మాట్లం గ్రామంలో ఇంచుమించు 14 మందిరాలు ఉన్నాయండి. 14 మంది దైవజనులు ఉన్నారు. అక్కడ కొంతమంది ఒక 1000 మంది విశ్వాసులు మరి యేసు ప్రభువే జీవము కలిగిన దేవుడని సత్యం తెలుసుకొని వారు యేసు ప్రభు నమ్ముకుని వారు దేవుణ్ణి ఆరాధించుకుంటుంటే కొంతమంది ఆ మాట్లం గ్రామం చాలా మంచిదండి, ప్రజలందరూ కూడా చాలా మంచోళ్ళు. దాంట్లో కొంతమంది యేసు ప్రభు అంటే ఇష్టం లేనోళ్ళు, ఆ మతోన్మాదులు, వారు ఏం చేస్తారయ్యా అంటే ప్రార్థన జరుగుతున్నప్పుడు మరి లోపలికి వెళ్ళి మరి విశ్వాసులను కొట్టడం, మరి మైకులు తీసేయమంటాం, ఒక భయానకమైన వాతావరణం సృష్టించారండి. వాళ్ళు చాలా భయభ్రాంతులుగా గురయ్యారు. ఈ విషయం మా నేషనల్ ప్రెసిడెంట్ గారు రైట్ రెవరెండ్ జాషువా చేగూడయ్య గారి దృష్టికి వారు తీసుకొచ్చారండి. మరి సిజేసి తరఫున మరి కుర్తుమేను మండలం మరి అధ్యక్షులు మరి దైవజనులు మరి ఇర్మియా గారి దృష్టికి ఇంకా కొంతమంది దైవజనుల దృష్టికి ఈ విషయం తీసుకొచ్చినప్పుడు మా నేషనల్ ప్రెసిడెంట్ గారు పిలుపు మేరకు మేము నిన్న రాత్రి మరి కృత్తివెన్ను మండలం పోలీస్ స్టేషన్ దగ్గరికి వెళ్ళామండి. ఆ పోలీస్ స్టేషన్ లో ఎస్ఐ గారితో మాట్లాడుతున్నప్పుడు మరి వారు వన్ సైడ్ గా మాట్లాడి మరి అక్కడ మాట్లాం ప్రెసిడెంట్ గారు కూడా మరి వన్ సైడ్ గా మాట్లాడి దేవుని పిల్లలకి వ్యతిరేకంగా మరి విరోధంగా వారు రకరకాలైన మాటలు మాట్లాడుతూ ఆ మతోన్మాదులకి కొమ్ము కాస్తున్న ఆ ప్రెసిడెంట్ గారు ఎస్ఐ గారు కూడా చెప్పి మరి వారు కూడా మరి ప్రెసిడెంట్ గారు ఎస్ఐ గారు మరి వ్యతిరేకంగా అంటే దేవుని పిల్లలకి వ్యతిరేకంగా వారు మాట్లాడుతున్నారండి. మరి ఈ విషయాన్ని సిజేసీ తరఫున మరి ఖండిస్తున్నామండి. మరి ఈ విషయమై మేము ఈ రోజు అంటే ఈ రోజు 16వ తారీఖు సోమవారం మచిలీపట్నం ఎస్పీ గారు ఆఫీస్కి క్రిస్టియన్ జాయింట్ యాక్షన్ కమిటీలో ఉన్న మెయిన్ ఇంపార్టెంట్ సేవకులము ఈ మాట్లం గ్రామంలో ఉన్న సంఘాలు పాస్టర్ గారు విశ్వాసులు కలిసి మరి స్థలానికి వచ్చామండి.
సంఘాలు
మరి ఎస్పీ గారు లేరు. మరి అసిస్టెంట్ ఎస్పీ గారు వివి నాయుడు గారు ఉన్నారండి.
అడిషనల్ ఎస్పీ వివి నాయుడు
వారు పాస్టర్ గారు మరి వెళ్ళి విషయాలన్నీ చెప్పినప్పుడు వారు సానుకూలంగా స్పందించి ప్రేమగా మాట్లాడి ఆ మాట్లంలో ఉన్న హైందవ గుళ్ళు కావచ్చు, చర్చిలు కావచ్చు, అన్నీ కూడా గ్రామ కంఠంలోనే ప్రభుత్వ భూములోనే ఉన్నాయి. కనుక ఒక వ్యతిరేకంగా ఒక పక్షానికి విరోధంగా చేయడం చాలా తప్పు. ఆ రెవెన్యూ వారికి చెప్తాము, ఎంఆర్ఓ గారు వస్తారు. అలాగే ఇక్కడ కూడా ఈ విషయం ఎస్సీ గారితో చెప్తారంటే ఎస్సీ గారి మీద మాకు నమ్మకం లేదండి, ఆయన వన్ సైడ్ గా యాక్ట్ చేస్తున్నాడు, మతోన్మాదిగా కొమ్ము కాస్తున్నాడండి, మాకు ఎస్సీ గారి మీద నమ్మకం లేదని మరి అక్కడ ఉన్న ఆ మాటల్లో ఉన్న పాస్టర్ గారు విశ్వాసులు చెప్పడం జరిగింది. ఈ విషయంలో మళ్ళా డిఎస్పీ గారికి సిఐ గారికి విషయం తెలియజేస్తానని తెలియజేశారండి. వారు తెలియజేసి ఈ విషయము సానుకూలంగా మరి శాంతియుతంగా పరిష్కారం చేస్తాము అని చెప్పారండి. ఎంఆర్ఐ గారిని ఆ మాటలం గ్రామం రప్పించి అవన్నీ కూడా మాట్లాడి పరిష్కారం చేస్తామని చెప్పేసి హామీ ఇచ్చారండి. మరి ఈ విషయంలో కంపల్సరీ మరి ఎస్పీ గారు న్యాయం చేస్తారని మాకు నమ్మకం ఉందండి. ఈ విషయంలో మరి మన ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు చక్కటి మంచి పరిపాలన చేస్తున్నారండి. ఈ వయసులో కూడా మంచి పరిపాలన చేసి అందరికీ కావలసిన ఆ విధంగా అన్ని కాస్టుల ప్రజలకి కూడా సమాన్య న్యాయం జరిగిస్తూ మరి సూపర్ 6 అది కూడా చక్కగా అమలు చేయాలని ప్రజలందరినీ కూడా చాలా బాగా చూస్తున్నారండి. మరి ఈ విషయంలో మరి క్రైస్తవులకి వ్యతిరేకంగా చెలరేగుతున్న దుష్ట శక్తులను ఖచ్చితంగా సీఎం గారు అణిచివేస్తారన్న విశ్వాసం నమ్మకము మాకుందండి. అలాగే డిప్యూటీ సీఎం గారు కూడా పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ విషయంలో కంపల్సరీ న్యాయం చేస్తారని మాకు నమ్మకం ఉందండి. ఈ విషయంలో మా నేషనల్ ప్రెసిడెంట్ గారు జాషువా చేబుడయ్య గారు ఎక్కడ అన్యాయం జరిగినా సరే అక్కడికి వెళ్ళి పోరాటం చేయడం జరుగుతుంది. మరి పోరాటంలో తప్పకుండా మరి మేము చేసే విధానం అంతా కూడా ప్రభుత్వానికి వెళ్తుందండి. అన్ని కూడా సీఎం గారు నారా చంద్రబాబు నాయుడు గారు చూస్తున్నారు. ఈ విషయంలో కంపల్సరీ మాకు ఖచ్చితంగా న్యాయం చేస్తారని సీఎం గారు చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా మాకు న్యాయం చేస్తారని ఈ మాటలు గ్రామంలో మరలా ఇంకెప్పుడు కూడా మతోన్మాదులు మా మందిరాల జోలికి రావటం కానీ, విశ్వాస జోలికి రావటం కానీ, పాస్టర్ గారి మీద చెయ్యటం కానీ ఇటువంటి దుర్మార్గం ఇంకా ఎప్పుడూ జరగకుండా సీఎం గారి చర్యలు తీసుకోవాలని ఈ విషయంలో సిజేసీ తరఫున మేము ఖండిస్తున్నాము. కాబట్టి ఖచ్చితంగా మీరు న్యాయం చేస్తారని మరి సీఎం గారికి మేమందరం కూడా నమస్కారం చేస్తున్నామండి. మరి ఈ విషయంలో కంపల్సరీ ఇక్కడ పాస్టర్ గారు విశ్వాసులకి మరి న్యాయం చేస్తారని, అలాగే ఎస్పీ గారు కూడా న్యాయం చేస్తారని, సిఐ గారు కూడా వచ్చి అన్ని పరిశీలన చేస్తారని, ఎంఆర్ఓ గారు కూడా వచ్చి మరి ఈ విషయంలో పరిష్కారం చేస్తారని మాకు ఈ ప్రభుత్వం మీద నమ్మకం ఉందండి. మరి ఈ విషయంలో మేము మరి సంతోషంగా ఇక్కడి నుంచి వెళ్తున్నాం. త్వరగానే ఈ సమస్య పరిష్కారం అవుతుందని విషయాలు తెలియజేస్తూ దేవుడి మాట దీవించును గాక.
మతోన్మాదం అంతం, మత సామరస్యత, మానవత్వం, జై భీమ్, జై జై రాజ్యాంగం.
సిజేసి పంతం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జై భారత్, జై జై రాజ్యాంగం.